ఈరోజు మన రెసిపీ వచ్చేసి tomato onion chutney. ఈ చట్నీకి బెస్ట్ కాంబినేషన్ అంటే పునుగులనే చెప్తాను. ఇక్కడ నేను మొన్న దోశ బ్యాటర్తో పునుగులు అయితే వేశాను. ఆ వీడియో అయితే షార్ట్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు టమాటో చట్నీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 6 వెల్లుల్లిపాయ రేకల్ని పొట్టు ఒలిచి వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, కారానికి తగినట్టు 3 లేదా 4 ఎండుమిర్చిని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుని ఒక చిన్న ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ని మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని 2 మీడియం సైజ్ టమాటోల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకుని ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటో మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు కొత్తిమీరను వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుని తాలింపుని ఫ్రై చేసుకుని చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఏ టిఫిన్స్లో కన్నా ఈ చట్నీ బాగుంటుంది, పునుగుల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. Thanks for watching.